భగవంతుడి యొక్క ఆట ఇది. ఆయన ఆడేటువంటి ఆట. ఒక అత్తగారిని, ఒక మామగారిని, ఒక అల్లుణ్ణి, ఒక కోడల్ని, ఒక కొడుకుని, ఒక మనవణ్ణి, వీళ్ళందరినీ పెట్టి మనతో ఈ ఆట ఆడిస్తున్నారు. మనం కూడా అందరితో పాటు ఇట్లే ఆడుకుందామా? కొట్టుకొని పోతాం. గాలితో పాటు అందరూ కొట్టుకొని పోతారు. అలా కొట్టుకొని పోకుండా మనం ఒక స్తంభాన్ని పట్టుకున్నాం కదా, గురువు అనేటువంటి స్తంభాన్ని పట్టుకున్నాం కదా, అదిగో గురువు అనేటువంటి స్తంభాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే అందరితో పాటు అలా కొట్టుకొని పోవు. ఖచ్చితంగా ఆ స్తంభం నిన్ను నిలబెడుతుంది, పడిపోనీయదు. అర్థమైందమ్మా? మనం ఆడాల్సినటువంటి ఆట ఇది. ఆటలో మనం లీనం కాకుండా మనం అవసరమైనంత వరకు జీవించు. ఇది భగవంతుడి యొక్క డిలే భలే ఆటరా బ్రహ్మము ఆట, డిలే లేదురా డిస్ప్లే అవ్వును, లేటు లేదురా లేటెస్ట్ అయినది, భలే భలే ఆట భగవంతుడు ఆడే ఆట. ఆయన ఆడే ఆట చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. మనం చూడగలగాలి, ఆయన ఆడే ఆటని చూడగలగాలి. చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎట్లా ఏది చేస్తే అదే, మనం ఏది చేస్తే దాన్నే ఫలితాన్ని పొందుతాం. ఇవాళ అక్కడ వేప విత్తనం నాటాము, వేప విత్తనం అక్కడ భూమిలో నాటాము. కొన్ని రోజులు అయిన తర్వాత రోజు నీళ్లు పోస్తూ ఉన్నాం. కొన్ని రోజులు అయిన తర్వాత అది చెట్టు పెరిగి పెద్దదైంది. ఇవాళ అయినా నాకు మామిడికాయలు కాయాలి ఈ చెట్టుకనని అడుగుతుంది. ఈ చెట్టుకి నాకు మామిడి పండ్లు కావాలని అడిగితే అది ఇస్తుందా? ఎందుకు ఇవ్వదండి? మరి అడిగితే మామిడి పండ్లు కావాలని అడిగితే ఆ చెట్టు ఇవ్వచ్చు కదా అంటే ఎందుకు ఇవ్వదంటే, నువ్వు నాటిన చెట్టు ఎలాంటిది, నువ్వు ఏ విత్తనం నాటావు? వేప విత్తనం నాటి మామిడి చెట్టు రావాలంటే రాదు. అలాగే మనం ఏ కర్మలు చేసి ఉన్నామో, ఎలాంటి ఆచరణ మనం చేసి ఉన్నామో దానికి తగినటువంటి ఫలితాలే మనకు జీవితంలో వస్తాయి. కాబట్టి మంచి ఆలోచనలతో జీవించాలి. మన యొక్క ఆలోచనలే మన యొక్క భవిష్యత్తుకు పునాది. మన యొక్క ఆచరణే మంచి.